చూడలేదా?
చూసా అన్న, బాగుందన్న.
ఎలా ఉందంట?
బాగానే ఉందన్న మూవీ అయితే, బాగా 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 వచ్చింది.
సాంగ్స్ కానీ?
సాంగ్లు బాగానే ఉన్నాయి అన్న.
ట్రైలర్ చూసిన దాన్ని బట్టి స్టోరీ ఎలా అనిపిస్తుంది మీకు?
ఇద్దరు ఉంటారు హీరోలు, అమ్మ తండ్రి కొడుకు, అది తెలుసు.
డబుల్ పోజ్ అంటావా ఎన్టీఆర్?
డబుల్ ఫోర్ మరి అంతే.
మీరు చూసారా మూవీ ట్రైలర్ దేవరాజు?
చూసామన్నా.
ఎలా ఉంది?
పర్లేదు, బాగానే ఉంది, బాగుందన్న.
యాక్టింగ్ స్కిల్, యాక్టింగ్ కానీ అంతా ఎలా ఉందంటారు ఎన్టీఆర్?
బాగుంది, చాలా బాగుంది.
భయం పోవాలంటే దేవుడి మాట వినాలా.
దేవర మూవీ ట్రైలర్ చూసారా? ఎలా ఉందంటారు మూవీ?
బాగుంది.
ట్రైలర్ ఎలా అనిపించింది?
కొంచెం డిఫరెంట్గా ఉంది అన్ని మూవీస్ కన్నా.
స్టోరీ అనేది ఎలా అనిపించింది మీకు?
బాగుంది. అంటే తన పాస్ట్లో వాళ్ళు అందరినీ చంపేస్తుంటే ఆపడం బాగుంది.
అంటే డబుల్ పోజ్ అంటారా ఎన్టీఆర్ది?
ఒకడు కొడుకు, ఇంకొకరు ఫాదర్.
బాగా నచ్చింది, బాగా నచ్చింది.
స్టోరీ అనేది ఎలా ఉందంటారు?
స్టోరీ ఏమో తెలియదు కానీ అయితే అయిద్ది.